Welcome back to my channel. ఈరోజు నేను ఎండునెత్తల్ల ఫ్రై చేస్తున్నానండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఎండు నెత్తళ్ళు బాగా క్లీన్ చేసుకోవాలి. కొంచెం వేడి నీళ్ళలో వేసి టూ టూ త్రీ టైమ్స్ బాగా క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే దీంట్లో ఇసుక కానీ ఏమైనా డస్ట్ అవి ఉంటే పోతుంది. దీంట్లో ఎండు ఎండు చేపలు కాబట్టి కొంచెం ఇసుక అనేది ఉంటుంది. ఆ ఇసుక మొత్తం మీకు క్లీన్గా కావాలి అనుకుంటే ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ ఇలానే వాటర్లో క్లీన్ చేసుకోవాలి. చూడండి ఎలా ఉంటాయి వాటర్ అనేది. నెక్స్ట్ ఇవి కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని ఇందులో ఈ బాగా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాం కదండి, ఆ డ్రై ఫిషెస్ అనేవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా ఫ్రై అయితే మనకు అంత టేస్ట్ ఉంటుంది. ఇవి క్రిస్పీగా ఉంటే బాగుంటుంది, ఎందుకంటే మనం ఫ్రై అనుకున్నాం కాబట్టి. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి, చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. ఇలా బాగా రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు నేను ఇది అల్లం వెల్లుల్లి అప్పటికప్పుడే దంచి పెట్టుకుంటానండి. స్టోరేజ్ అనేది పెట్టుకోను నేను, ఏ కూరల్లో కానీ అప్పటికప్పుడే దంచి వేస్తాను. ఇంకా కడాయిలో కొంచెం జీలకర్ర, ఈ దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపాలి. ఇది బాగా డ్రై అయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకొంచెం ఆనియన్స్ కూడా వేసి బాగా దూరగా వేయించాలి. ఆనియన్స్ ఎందుకు వేస్తున్నానంటే ఇది వేస్తే చాలా టేస్ట్ ఇంకా బాగుంటుంది. అందుకని నేను కొంచెం వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో రుచికి సరిపడా ఉప్పు కొంచెం వేసి బాగా వేపాలి. తర్వాత పసుపు వేయాలి, కొంచెం కారం, మీ స్పైసీకి తగ్గట్టు కారం కూడా వేసుకోండి. వేసుకొని బాగా కలిపిన తర్వాత ఇంకా మనం ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న ధనియాల పొడి కొంచెం ఒక టీ స్పూన్ అంతా వేసుకొని బాగా కలపాలండి. ఇది ఎంత ఫ్రై అయితే అంత టేస్టీగా ఉంటుంది. చూసారా ఎలా కలర్ మారిందో. తర్వాత మనం ఇందాక ఫ్రై చేసుకున్న ఈ ఎండు నెత్తళ్ళు అనేవి ఇందులో వేసుకొని ఇంకో ఒక ఫైవ్ మినిట్స్ బాగా కలిపి సిమ్లో పెట్టాలండి ఇవి.
ఇది క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర అనేది వేసుకోవాలి. అన్నంలోకి చాలా బాగుంటుందండి. కొంచెం పప్పు చారు కానీ టమాటా చారుతో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.